Hi hello welcome to our channel Vasantha Choppari M L N V milk product పాడి పంట రైతు. వరి కోత మిషన్ కనిపెట్టిన వాళ్ళకి శతకోటి శనార్థనలు, గడ్డి కట్టల మిషన్ కనిపెట్టిన వాళ్ళకి కోటి దండాలు. అయ్యో ఏందక్క గట్ల అంటున్నావు అని అనుకుంటుర్రా? ఎందుకో నా మాటల్లో చెప్తా వినండి. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అప్పట్లో కొన్ని రోజుల క్రితం అయితే వరి కోత మిషన్లు రాకముందైతే రైతులు ఎంత కష్టపడేవాళ్ళో చెప్తా వినండి. కొబ్బరికాయ కొట్టి కొడవలు పట్టి కోత మొదలు పెడితే ఎన్ని రోజులు కైకిలోళ్ళు దొరుకుతానేమో రెండు మూడు రోజులు పట్టేది. ఎకరం రెండు ఎకరాలు ఉండేది ఉంటే. కైకిలోళ్ళు దొరకకపోతే ఓన్లీ ఇంటోళ్ళే అయితే మాత్రం వారం పది రోజులు కోయడానికే సరిపోయేది. కోత కోసిన తర్వాత ఏం చేయాలి? వడ్లు మొత్తం గడ్డి మొత్తాన్ని కోసిన కుప్పలు మొత్తాన్ని పడుగు పెట్టాలి. పడుగు పెట్టడం అంటే బంతి కట్టడం. బంతి కట్టి పడుగు పెట్టి వాటిని అంత ముందుకేమో ఎడ్లు దున్నపోతులు ఉంటే వాటితోటి పడుగు పెట్టేటోళ్ళు. కొన్ని రోజుల తర్వాత ట్రాక్టర్లు వచ్చినాయి. ట్రాక్టర్లతోని పడుగు దొక్కించేటోళ్ళు. పడుగు దొక్కించిన తర్వాత దాన్ని దులిపి గడ్డి అంతా ఒక దిక్కు, వడ్లన్నీ ఒక దిక్కు వేసేటోళ్ళు. వడ్లు గడ్డి మొత్తం ఒక దిక్కు అవి ఇవి వేరు వేరు వేసిన తర్వాత మళ్ళీ గడ్డిని తీసుకుపోయి గడ్డి వాము, మళ్ళీ వడ్లు ఏం చేయాలి, తూర్పార పోయాలి. అందులో తాలు చెత్త మట్టి ఏం లేకుండా తూర్పార పోతే పోయేటి. కొన్ని రోజుల తర్వాత ఏమైంది, కరెంట్ వచ్చింది. కరెంట్ వచ్చిన కరెంట్ ఉంది కాబట్టి బాయిల కాడ ఫ్యాన్లు ఫిట్ చేసి ఫ్యాన్లతోని తూర్పార పోసి వడ్లని మంచిగా రాసి వేసుకునేటోళ్ళు. తర్వాత కొన్ని రోజులకి ఏమైంది, వడ్లు ఇవన్నీ అయిపోయిన తర్వాత అట్లా ఇట్లా దేవుని దయ వల్ల వరి కోత రైతుల కష్టాన్ని చూసి వరి కోత మిషన్లు అయితే తీసుకొచ్చిర్రు. అన్ని రోజులు దాదాపు ఒక వరి కోత మొదలు పెడితే ఎన్ని రోజులు, ఒక నెల నెల పదిహేను రోజులు వర్లు బాయిల దగ్గరనే ఉండేటోళ్ళు ఎక్కువ శాతం. ఇప్పుడు అట్లాంటిది గంట రెండు గంటలలోనే వరి వడ్లు రాసి కుప్ప, గడ్డి గడ్డి, వడ్లు వడ్లే మంచిగా కుప్పై వడ్లనైతే తీసుకెళ్ళి ఇంకా మార్కెట్లో ఎండ పోయడం ఎక్కువ అవలే లేని వాళ్ళు మాత్రం మార్కెట్కి తీసుకుపోయి అమ్ముకొచ్చుకుంటారు వెంటనే తీసుకుపోయి. గడ్డి ఇక గడ్డి కట్టలు వచ్చిన గడ్డి కట్టల మిషన్ వచ్చింది కదా, గడ్డిని వెంటనే మిషన్తోని కట్టలు కట్టించేసి వాంబెట్టేసుకుంటారు. ఇట్లా అంత కష్టపడేటోళ్ళు అన్ని రోజుల క్రితం. ఇప్పుడైతే ఇంత బెనిఫిట్ అయింది చాలా. గడ్డి కట్టలు గడ్డి మోయడానికైతే దాదాపు ఎన్ని రోజుల సమయం పట్టేదంటే కైకిలోళ్ళు దో కుప్పలు చేసుడు ఒకసారి, గడ్డి వాంబెట్టుడు ఒకసారి. చాలా రోజులు అయితే ఎండల పొద్దున ఐదు గంటల నుంచి ఆరు గంటల నుంచి స్టార్ట్ చేసుకొని పది పదకొండు పన్నెండు గంటల దాకా గడ్డి వాముల దగ్గరనే ఉండేటోళ్ళు. మా చిన్నప్పుడైతే చాలా మట్టుకు చూసినాం. మీలో కూడా దాదాపు చాలామంది రైతు కుటుంబాల నుండి వచ్చిన వాళ్ళే, రైతు కష్టం ఏంటో తెలిసిన వాళ్ళే కాబట్టి దాదాపు అందరికీ తెలుసు. తెలియని వాళ్ళ కోసం అయితే వీడియోనైతే చెప్తున్నా ఫ్రెండ్స్.
నెక్స్ట్ వచ్చేసి ఈ గడ్డి కట్టల మిషన్ వల్ల చాలా ఉపయోగం ఉంది. వెంటనే గడ్డి కట్టలు మోసుకొని గడ్డి వామ్లాగా పెట్టేసుకొని పరదలు కప్పేసుకుంటే గడ్డికైతే, ఎందుకంటే పాడి గేదెలు ఉన్న దగ్గరనైతే కంపల్సరీ గడ్డి అవసరం. ఈ రెండు వరి కోత మిషని, గడ్డి కట్టల మిషని, ఈ రెండు అయితే రైతులకైతే చాలా ఉపయోగం. మళ్ళీ ఏంది, వడ్లు పట్టడానికి కూడా వడ్లు పట్టే మిషన్ కూడా వచ్చింది. డైరెక్ట్ అందులో తట్టలతో పోసేస్తే మిషన్ తాళ్ళు తాళే పోతుంది, చెత్త చెత్తే. ఈ మూడు మిషన్లు అయితే రైతులకైతే చాలా బెనిఫిట్ ఈ కనిపెట్టిన వాళ్ళకైతే. అందుకే గడ్డి కట్టల మిషని, వరి కోత మిషని, ఈ వీటికి వడ్లు పోసే మిషని, ఇవి అయితే ఈ మూడు కనిపెట్టిన వాళ్ళకైతే చాలా చాలా శతకోటి దండాలు, కోటి దండాలు, వేల వేల దండాలు ఎన్ని పెట్టినా కానీ తక్కువే. రైతుల కష్టాన్ని గుర్తించే ఈ మిషన్లు కనిపెట్టిర్రేమో, రైతులకైతే ఇది ఒకటైతే మేలు చేసిర్రు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకైతే thanks అందరికీ. ఈ రై ఇదేంది ఇంకో కొత్త కొత్త విషయాలు, ఇంకా మీకు ఏమైనా తెలియని కొత్త విషయాలు, నాకు తెలిసిన విషయాలు అయితే నేను చెప్పిన, మీకేమైనా తెలియని విషయాలు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోతో ఇంకా తెలియని వీడియోస్తో చెప్తా. అప్పటి కాలంలో అయితే అట్లనే చేసేటోళ్ళు, అన్ని రోజులు కష్టపడేటోళ్ళు. మేము చిన్నప్పుడు కూడా చూసినాము, మా అమ్మ నాన్న వాళ్ళు కూడా అంతే, వరి కోసి కుప్పబెట్టి వడ్లు పట్టి ఇన్ని పనులు అంత చేసేటోళ్ళు. మాకు వచ్చేసరికి ఇంకా మా పిల్లలకి వచ్చేసరికి ఇంకా ఆయనకే తెలియదు కావచ్చు, అంటే ఏంటిది అని అడిగే కాలం రాకుండా ఇప్పటి నుండి కొద్ది కొద్దిగా ఎండాకాలం సెలవులు అప్పుడప్పుడు వచ్చినప్పుడు పొలాల దగ్గరికి ఖచ్చితంగా అందరికీ పొలాలు ఉండే ఉంటాయి, ఊర్లలో ఉండే ఉంటాయి. తీసుకెళ్ళండి పిల్లలకి, చెప్పండి, చూపెట్టండి, అక్కడి వాతావరణం అలవాటు చేయండి. ఎందుకంటే ఏంటిది అని అడిగే పరిస్థితి మాత్రం తీసుకొచ్చుకోవద్దు. ఎందుకంటే రైతు పండించే పంట అది ఎక్క ఎట్లా ఎంత కష్టపడితే వస్తుంది అనేది మన పిల్లలకు కూడా తెలియాలి. అందుకోసం వీడియో చెప్తున్నా, తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్, నా దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఏమైనా తప్పులు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, కానీ బ్యాడ్గానైతే పెట్టొద్దు. ఓకేనా? బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.